Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వంట చేసే టైం లేనప్పుడు అప్పటికప్పుడు త్వరగా ఏదైనా అయిపోవాలనుకుంటే ఒక్కసారి ఈ పచ్చి పులుసుని ట్రై చేయండి. వేడి వేడి అన్నంతో ఈ పచ్చి పులుసుని జత చేస్తే టేస్ట్ని జీవితంలో మర్చిపోలేరు. 10 అంటే 10 నిమిషాల్లో పచ్చి పులుసుని ప్రిపేర్ చేసుకుని తృప్తిగా కడుపు నిండా తినేయొచ్చు. పచ్చి పులుసుని ప్రాంతాన్ని బట్టి రకరకాలుగా మార్పులతో చేస్తారు. ఇది కంప్లీట్గా నేను ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే స్టైల్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి పులుసు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక గిన్నెలోకి వేసుకుని అందులోనే ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుని ఒక 10 to 15 minutes పాటు చింతపండుని నానబెట్టుకోవాలి. చింతపండు నానే లోపల స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడయ్యాక ఒక 4 ఎండుమిరపకాయలను మధ్యకు తుంచి వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్రని అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మీరు ఒకవేళ పచ్చి పులుసును స్పైసీగా తినాలనుకుంటే మరొక 2 లేదా 3 ఎండుమిరపకాయలను ఎక్స్ట్రాగా వేసి ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా చిన్న మంటలో చక్కగా ఎండుమిరపకాయలను, జీలకర్రను అలాగే కరివేపాకును వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు గిన్నెకి మూత పెట్టుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకుని ఇలా చేతితో నలిపి వేసుకోండి. కరివేపాకుని ఇలా నలిపి వేయడం వలన కరివేపాకు ఫ్లేవర్ అనేది పచ్చి పులుసులో బాగా తెలుస్తుంది. అలాగే కొంచెం కొత్తిమీర తరుగుని, ఒక టేబుల్ స్పూన్ బెల్లం తరుగుని, ఒక టీ స్పూన్ ఉప్పుని, అలాగే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పొడిని వేసుకుని ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసేలాగా చేత్తో ఈ విధంగా రబ్ చేస్తున్నట్లు కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లోని వాటర్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పచ్చి పులుసు టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత బౌల్ని పక్కకు పెట్టుకుని ముందుగా నానబెట్టుకున్న చింతపండుని చేత్తో బాగా స్మాష్ చేసుకోవాలి. చింతపండు బాగా నానుంది కాబట్టి అందులోని గుజ్జు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని తీసుకెళ్ళి ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. పైన పిప్పి రాకుండా ఓన్లీ గుజ్జుని మాత్రమే జాగ్రత్తగా ఉల్లిపాయ ముక్కల్లో పిండుకోవాలి.
చింతపండులో ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయకండి. మనం నానబెట్టుకున్న చింతపండులోంచి ఎంత పలుపు అయితే వస్తుందో అంతే చిక్కగా తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ గుజ్జును కూడా ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే ఆ పులుపు ఫ్లేవర్ అనేది ఉల్లిపాయ ముక్కలకి చక్కగా పట్టి ఉల్లిపాయ ముక్కల్లో ఉండే ఘాటు తగ్గుతుంది. చూడండి, చూస్తేనే నోరు ఊరుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. మీరు తినగలిగే పులుపుకు తగినట్లుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నాకైతే 3 కప్పుల వాటర్ సరిగ్గా సరిపోయింది. మీరు వాటర్ని యాడ్ చేశాక ఒకసారి పులుపుని అలాగే సాల్ట్ని చెక్ చేసుకుని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసు రెడీ అయింది. వేడి వేడి రైస్తో ఈ పచ్చి పులుసు కాంబినేషన్ అద్దరిపోతుంది. నచ్చితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.